హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి space silk కట్ శారీస్ అండి. ఓకేనా? space silk కట్ శారీస్ రెండు ముక్కలుగా వస్తుంది. 6+ ఉంటుందండి. ఏదైనా ఒక శారీ 6.5 అయినా ఉండొచ్చు, ఏదైనా ఒక శారీ 5.9 అయినా ఉండొచ్చు అండి. రెండు ముక్కలుగా వస్తుంది. మొత్తం ఇలానే వస్తుందండి. డిజైన్ కానీ బ్లౌజ్ సపరేట్ కానీ ఏముండదు. ఓకేనా? ప్రతిదీ 2 2 ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా 2 2 ఉన్నాయి. ఇది మీకు బ్లూ షేడ్ కనిపిస్తుంది కానీ గ్రీన్ అండి. నేను ఏ ఫోన్లో పెట్టినా కానీ షేడ్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇది డార్క్ గ్రీన్ షేడ్ టైప్ వస్తుందండి. బ్లూ గ్రీన్ మిక్స్ టైప్లో వస్తుంది. ఓకేనా? ఇవి కూడా 2 శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు కనిపించే కలర్ కన్నా డార్కే కనిపిస్తుంది, లైట్ అయితే కాదు. నేను చూపించే ప్రతిదీ సింగిల్ సింగిల్ చూపిస్తున్నా కానీ బట్ 2 2 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఇప్పుడు లైట్ ఫోకస్లో చూపిస్తున్నా, లైట్ తీసేసి కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? కొన్నే వచ్చినాయండి, ఒక 35 పీసెస్ మాత్రమే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి 349 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇది డార్క్ కలరేనండి, మీకు లైట్ కనిపిస్తుంది చూడండి. లైట్ ఫోకస్, లైట్ ఫోకస్ లేకుండా చూపిస్తున్నా. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 349 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. మీరు ఒకటి తీసుకున్న షిప్పింగ్ 50, మ్యాక్సిమం 3 వరకు అయితే తీసుకోవచ్చండి. ఓకేనా? మ్యాక్సిమం ఇది మనకి మెజంతా పింక్ షేడ్లో ఉంది, ఇంకా డార్క్ కలర్ అండి, మనకి లైట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ షేడ్ అండి, కానీ మనకి వేరే బ్లూ కనిపిస్తుంది. ఇది మనకి ఎలా ఉంటుందంటే స్కై బ్లూ టైప్ ఉంటుంది కదా, స్కై బ్లూ డార్క్ అలా ఉంటుందండి. ఇది ఎన్ని ఫోన్లు మార్చినా కొద్దిగా కలర్ చేంజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీకు చూపించే ప్రతిదీ 2 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 349 అండి. ఇంత తక్కువకైతే రావు. ప్యూర్ space silk, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు ప్రతి లైట్ ఆఫ్ ఆన్ చేసి చూపిస్తున్నా. ఇది మీకు కనిపించే కలర్ కన్నా ఇంకా డార్క్ రెడ్ అండి. ఇప్పుడు మీకు పండుమిర్చి రెడ్ కనిపిస్తుంది కానీ ఇంకా డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ మనకి శారీస్ వచ్చేసి 35 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు లైట్ ఫోకస్, లైట్ ఫోకస్ లేకుండా రెండు చూపిస్తున్నాం ఒకే శారీని, చూసుకొని బుక్ చేసుకోండి. మీకు కనిపించే దానికన్నా డార్కే వస్తుందండి, లైట్ అయితే రాదు. ప్రతిదీ 2 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది డార్క్ కలర్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది, బాగా dark colour. ప్యూర్ space silk అండి. ఎవరికైనా డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ స్కై బ్లూలో మాత్రం కలర్ ఖచ్చితంగా వేరియేషన్ ఉంది, చూసుకొని బుక్ చేసుకోండి. మ్యాక్సిమం అన్నీ 6.5 వస్తాయండి. ఓకేనా? 6.5 ఉంటుంది, బట్ కానీ నేను 6+ అంటున్నా, ఒక్కొక్కటి 5.9, 5.8 అయినా రావచ్చు. శారీస్కి ఈజీగా సరిపోతుందండి. మీరు బ్లౌజు వేరే సపరేట్. ఇది పింక్ అండి. పింక్ వచ్చేసి మనకి 2 ఉన్నాయండి, డార్క్ పింక్. ఇందాక చూపించింది మెజంతా పింక్ అండి. ఇదిగోండి, ఈ రెండింటికి తేడా ఉంది చూడండి. ఇది మంచి రాణి పింక్, ఇది మెజంతా పింక్ టైప్ ఉంటుందండి, రెడ్ అయితే కాదు. ఓకేనా? ఇప్పుడు చూపించినవన్నీ 2 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 35 శారీసే ఉన్నాయండి. 349 రూపీస్. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మ్యాక్సిమం 3 వరకు తీసుకోవచ్చు, షిప్పింగ్ 50 రూపీసే ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. 1 వీక్ 10 డేస్ ఓకే అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. అర్జెంటుగా అయితే రాదండి, ఎందుకంటే ఏదైనా హాలిడేస్ కానీ అలా వస్తే లేట్ అవుతుంది. మీరు మ్యాక్సిమం 7 వర్కింగ్ డేస్ అయితే పెట్టుకోండి, మినిమం 5 వర్కింగ్ డేస్. ఓకేనా? Thank you అండి. Thank you for watching and bye అండి అందరికీ.